ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక టాపిక్. సో ఎప్పుడు ఎక్కడ ఎలా రాలిపోతామో మనకు తెలియదు. ఓకేనా? ఎప్పుడు ఎక్కడ ఎలా రాలిపోతామో మనకు తెలియదు. మన లైఫ్ అనేది, మన జీవితం అనేది చాలా స్మాల్, చాలా స్మాల్. బిగ్ అనుకుంటాం. నేను ఒక 70 ఇయర్స్ బ్రతుకుతాను, నేను ఒక 60 ఇయర్స్ బ్రతుకుతాను, నేను ఒక 50 ఇయర్స్ బ్రతుకుతాను, నేను ఒక 80, 100 బ్రతుకుతానని మన లైఫ్ మీద మనకు కమిట్మెంట్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. కుదరదు, కుదరదు. దాని టైం వస్తే ఎవ్వడు ఆపడు. భూమి మీద ఏ మనిషి ఆపడు, ఏ డాక్టర్ ఆపడు, ఏ సెక్యూరిటీ ఆపదు. ఎంత రిచ్ పర్సన్ అయినా కానీ ఆగడు, ఆటోమేటిక్గా వెళ్ళిపోవాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక వ్యక్తి మంచిగా బిల్డింగ్ కట్టించుకొని, ఒక ప్రాపర్టీ కొని, మంచి ఒక డూప్లెక్స్ హౌస్ కట్టించుకొని, ఒక రోజు టైం పెట్టుకొని, డేట్ పెట్టుకొని, ముహూర్తం పెట్టుకొని తన గృహ ప్రవేశానికి అందరూ పిలుచుకున్నారు, అందరిని పిలిచాడు. కానీ ఒక 1 అవర్ ముందు ఆటోమేటిక్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఆ ఇల్లు కట్టుకొని ఉపయోగం ఏంది? ఆ ఇంటికి పిలుచుకొని ఉపయోగం ఏంది? ఆ ఇంటికి ఎంత శ్రమ పడ్డాడో, ఎంత కష్టపడ్డాడో, ఆహార నిశరు అహోరాత్రులు కష్టమనక, ఎండనక, వాననక చెమట ఓడ్చి ఆ ఇల్లు సొంతగా కట్టుకొని, తన కష్టార్జితంతో కట్టుకొని ఆ గృహప్రవేశానికి ఉండకుండా విగత జీవిగా మారిపోయాడు. ఒక డెడ్ బాడీ అయిపోయాడు, ప్రాణం విడిచాడు. బాడీ అయితే ఉంది కానీ ప్రాణం లేదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అందుకే అన్నిటికీ ఎక్స్పైర్డ్ డేట్ ఉంటుంది. ఒక టాబ్లెట్ కొంటే ఎక్స్పైర్డ్ డేట్, ఒక ఫోన్ కొంటే ఎక్స్పైర్డ్ డేట్, ఒక పెన్ను కొంటే ఎక్స్పైర్డ్ డేట్, ఒక ఇయర్ ఫోన్ కొంటే ఎక్స్పైర్డ్ డేట్, ఒక బ్లూటూత్ కొంటే ఎక్స్పైర్డ్ డేట్, ఒక షర్ట్కి, ఒక ప్యాంటుకి, ఇలాగా మన ఈ భూ ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువుకి, ప్రతి ఒక్క పార్ట్కి ఎక్స్పైర్డ్ డేట్ ఉంటుంది. కానీ హ్యూమన్ లైఫ్కి ఎక్స్పైర్డ్ డేట్ లేదు. ఎవడు గ్యారంటీ ఇవ్వడు, ఎవడు గ్యారంటీ ఇవ్వడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఏ వస్తువుకు ఎక్స్పైర్డ్ డేట్ ఉంటుంది, ఒక దానికి ఎక్స్పైర్డ్ డేట్ ఉంటుంది, కానీ మనిషి జీవితానికి ఎక్స్పైర్డ్ డేట్ లేదు. ఏ టైంలో పైన పోవచ్చు. పుట్టిన క్షణంలో చనిపోవచ్చు, పుట్టిన 1 ఇయర్ తర్వాత చనిపోవచ్చు, పుట్టిన 10 ఇయర్స్ తర్వాత చనిపోవచ్చు, పుట్టిన 30 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అవుతుండగా చనిపోవచ్చు, మ్యారేజ్ అయ్యే ముందు చనిపోవచ్చు, మ్యారేజ్ అయినా ఒక 3 డేస్లో చనిపోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మానవ జీవితం అల్పం, మానవ జీవితం స్వల్పం. చెట్టు నుండి రాలిపడే ఆకు, ఆకు ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. నీటిపై తేలాడుతున్న బుడగ, అది ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. ఎండ మావి వంటిది, కనిపించి కనిపించకుండా ఉంటుంది.
కుండ లాంటిది, అది పగిలిద్ది. చాలా స్మార్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఎప్పుడు పగిలిద్దో తెలియదు. డియర్ ఫ్రెండ్స్, మానవ జీవితం కూడా అతి సున్నితమైనది. ఒక షోకేస్లో బొమ్మ పెట్టినట్టుగా, ఒక షోకేస్లో వస్తువుని, ఒక షోకేస్లో ఒక డాల్ని పెట్టి ఎట్లయితే కాపాడుకోవాలో అలాగా హ్యూమన్ లైఫ్ని మనం కాపాడుకోవాలి. నువ్వెంత జాగ్రత్తగా వచ్చినా, నువ్వెంత జాగ్రత్తగా నువ్వు వెహికల్ డ్రైవ్ చేసినా, నువ్వెంత జాగ్రత్తగా కేర్గా నువ్వు రోడ్డు మీద వెళ్తున్నా, ఎంత కేర్ తీసుకున్నా నీ లైఫ్ గురించి, నీ హెల్త్ గురించి, నీ డ్రైవింగ్ గురించి, నీ ఫ్యామిలీ గురించి ఎంత కేర్ తీసుకున్నా ఆటోమేటిక్గా టైం వచ్చినప్పుడు పోవాల్సిందే. నిన్ను ఎవడు ఆపలేడు, నీ బంధువులు ఆపరు, నీ బంధువులు రారు, నీ పిల్లలు రారు, నీ ఫ్యామిలీ రాదు, నీ భార్య రాదు, నీ భర్త రాడు, నీ తల్లిదండ్రులు రారు, ఎవరు రారు, నువ్వు ఒక్కడవే వెళ్ళిపోవాల్సిందే. లైఫ్ is very beautiful అంటాం కానీ life is very small, life is very small small small, చాలా చిన్నది, చాలా చిన్నది. ఎప్పుడు ఎక్కడ రాలిపోతావో తెలియదు, ఎప్పుడు ఎక్కడ చనిపోతావో తెలియదు, ఎక్కడ ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందో తెలియదు, ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు నీకు గుండె నొప్పి వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎక్కడ నీకు ఎటువంటి బాడీలో ప్రాబ్లం వస్తుందో తెలియద్దు. తెలియని ఈ లైఫ్ కోసం ఇది నాది, అది నాది, ఆ బిల్డింగ్ నాది, కారు నాది, బంగ్లా నాది, గోల్డ్ నాది, ఇది నాది, స్థలం నాది, ఈ గ్రౌండ్ నాది, లేకపోతే ఈ ప్రాపర్టీ నాది అని పోరాడుతూనే ఉంటావు, పోరాడుతూనే ఉంటావు, పోరాడుతూనే ఉంటావు. కానీ నీకు గ్యారంటీ లేదు, వారంటీ లేని జీవితం, గ్యారంటీ లేని జీవితం, వెరీ స్మాల్ జీవితం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఉన్నంతకాలం మనశ్శాంతిగా బ్రతకండి, ఉన్నంతకాలం సంతోషంగా బ్రతకండి, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండండి. ఉన్న దాంట్లోనే నాకు అది లేదు అది కావాలి, నాకు ఇది లేదు అది కావాలి అని ఇట్లాగా ఒక నెగిటివ్ సెన్స్తో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ నాకు ఏదేదో కావాలి, ఏదేదో కావాలి, ఏదేదో సంపాదించాలని అనుకుంటావు. కానీ చేయలేవు, చేయలేవు, చేయలేవు. ఆ ఆరాటంతోనే, ఆ పోరాటంతోనే, ఆ ఒక నెగిటివ్ సెన్స్తోనే నువ్వు బాధపడుతూ, టెన్షన్ పడుతూ, మనశ్శాంతి లేక ఆ టైం వచ్చినప్పుడు పోతావు. కనీసం మనశ్శాంతి అయినా పోరా బాబు, మనశ్శాంతి అన్న పో. మనసుకు శాంతి లేక, సంతోషం లేక, సుఖం లేక, దుఃఖం లేక, ఎండనక, వాననక, రయనక, పగలనక జర్నీ చేసి నీ డ్యూటీసు, కష్టము, శ్రమ, కష్టపడుతూ బిజినెస్, ఇలా తల్లిదండ్రులకి, పేరెంట్స్కి, ఫ్యామిలీకి, భార్యకి, పిల్లలకి, అందరికీ దూరమై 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 ఒక రోజు నువ్వు సంపాదించుకున్న రోజు, నువ్వు ఇల్లు కట్టుకున్న రోజు ఒక గంట ముందు చనిపోతే ఏమి లాభం? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అందుకంటున్నా, జీవితం అనేది చాలా స్మాల్, కానీ ఆ చిన్న జీవితంలో ఖచ్చితంగా నువ్వు నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీలో సంతోషం వస్తుంది, ఆ నిజాయితీలో ఆనందం వస్తుంది, ఆ నిజాయితీలో శాంతి వస్తుంది, ఆ నిజాయితీలో సమాధానం వస్తుంది. నువ్వు హ్యాపీగా ఉండగలవు. నీకున్న దాంట్లో హ్యాపీగా ఉండగలవు, హ్యాపీగా ఉండగలవు. నీ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచగలవు. కానీ అత్యాశకు పోయి, ఆశకు పోయి, అందని పండు కోసం నువ్వు తప్పులు చేయొద్దు. నిజాయితీగా ఉండకుండా ఏదేదో చేసి నువ్వు దుర్మార్గంలోకి చట్టవిరుద్ధమైన పనులు నువ్వు చేయొద్దు. అనుకోకుండా నీ ఫ్యామిలీకి దూరం అయిపోతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, జీవితం అనేది స్మాల్. ఈ స్మాల్ జీవితంలో నువ్వు హ్యాపీగా ఉండు కానీ, సంతోషంగా ఉండు కానీ, శాంతిగా, మనస్సుకు శాంతిగా, సమాధానంగా ఉండు కానీ, ఇది లేకుండా నువ్వు చనిపోతే వ్యర్థం. కనీసం నీ ఫ్యామిలీ కన్నా వాళ్ళు కూడా, అరే ఇది ఏమీ చేయలేదురా, ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదురా, ఎవరు నాకు వీడు ఉండటం వల్ల నాకు ఉపయోగం లేదురా, ఎటు కాకుండా పోయాడని నువ్వు పోయిన తర్వాత నీ ఫ్యామిలీ అనుకోవద్దు. ఉన్నదేదో నలుగురు కలిసి తినండి. ఉన్నదేదో నీకున్న దానికోసం, నీకున్నదే నీ ఫ్యామిలీకి పంచు. కానీ ఆ ఉన్నది కూడా నువ్వు దూరం చేయొద్దు, దూరం చేయొద్దు. గుర్తుపెట్టుకో, మన ఫ్యామిలీ ఇంపార్టెంట్. మన భారతదేశంలో ప్రతి ఒక్కడు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తాడంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తాడు. మన కల్చర్ అటువంటిది. దయచేసి గుర్తుపెట్టుకోండి. నీ ఫ్యామిలీ కోసం ఉన్న దాంట్లోనే బ్రతుకు. అత్యాశకు పోవద్దు, అడియాస పాలవద్దు, నవ్వుల పాలవద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. జీవితం అనేది చాలా చిన్నది, స్మాల్, స్మాల్. ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు దేవుడు పిలుస్తాడో తెలియదు, ఎప్పుడు నీ బాడీ డెడ్ బాడీ అవుతుందో తెలియదు, ఎప్పుడు నువ్వు యుగత జీవితం మారుతావు, బయటికి వెళ్ళి మళ్ళా వస్తావన్న గ్యారంటీ ఉందా? లేదు. బయటికి వెళ్ళి తిరిగి వస్తావన్న గ్యారంటీ ఉందా? లేదు. బయటికి వెళ్ళి మళ్ళా నువ్వు మళ్ళా కారులో తిరిగి వస్తావన్నా లేదు. బయటికి వెళితే ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుందో, వెళ్ళిన వాడు గ్యారంటీకి తిరిగి వస్తాడో లేదని 1000 కళ్ళతో ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. జీవితం అనేది స్మాల్ కాబట్టి నువ్వు కేర్గా ఉండు కానీ నెగ్లిజెన్సీగా ఉండొద్దు. I don't care అంటే ఆటోమేటిక్గా అప్పుడు నీ లైఫ్ I don't care అంటుంది. ఆటోమేటిక్గా నీ చీటి చించేస్తాడు. దయచేసి గుర్తుపెట్టుకో, నువ్వు కేర్గా ఉండు, ఉన్న దాంట్లో నిజాయితీగా ఉండు, ఉన్న దాంతోనే సంతృప్తి చెందు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.